Hi viewers, చాలామంది చెప్తుంటారు, పేషెంట్స్ కంప్లైంట్ ఇస్తుంటారు ఏమని అంటే, సార్ నేను పాప్కార్న్ తింటుంటే నా పన్ను ఇరిగిపోయింది, లేదా ఇడ్లీ తింటుంటే ఇరిగిపోయింది, బనానా తింటుంటే ఇరిగిపోయింది అని. అదేంటి ఇంత మెత్తటి వస్తువులు, ఇంత నాజూకు వస్తువులు తింటుంటే కూడా పళ్ళు ఇరుగుతాయా? బై the way, నేను Doctor Charan Kumar, Co-Founder and Managing Director of Eledent Dental Hospitals. మాకు 4 సక్సెస్ఫుల్ సెంటర్స్ ఉన్నాయి, కొండాపూర్, కేపీహెచ్బి, మణికొండ అండ్ బంజారా హిల్స్. మా fifth one and the new center is coming at Kompally. So టాపిక్లోకి వెళ్ళిపోతే, యాక్చువల్గా మనం చదువుకున్నది మనకు తెలిసింది ఏంది, టీత్ పైన ఎనామిల్ పొర ఉంటుంది, అది చాలా గట్టిది, మనం ఏ రకమైన ఫుడ్ తీసుకున్నా మనకి ఇబ్బంది ఉండదని. ఒకవేళ ఇట్లా నమిలినప్పుడు టీత్ ఫ్రాక్చర్ అవ్వడానికి గల కారణాలు ఏముంటాయంటే, మనకు బయట కనిపించకుండానే రెండు టీత్ మధ్యలో లోపల నుండి టీత్ బాగా పుచ్చిపోయి ఉండడం ఒకటి. సరే, ఎప్పుడో పన్ను పాడైపోయింది, మనం దానికి ట్రీట్మెంట్ తీసుకున్నాం, రూట్ కెనాల్ ట్రీట్మెంట్ నుంచి తీసుకున్నాము, బట్ దాని మీద క్యాప్ అనేది వేయలేదనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, క్యాప్ వేయకపోయినా నమ్మలేటప్పుడు టూత్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ తర్వాత దాని లోపల ఉన్న నర్వస్ సిస్టము బ్లడ్ సప్లై పోతుంది కాబట్టి ఆ పన్ను బ్రిటిల్ అవుతుంది, అంటే చాలా నాజుగ్గా అవుతుంది, గట్టిగా ప్రెజర్ వేస్తే ఇరిగిపోయేటట్టు అవుతుంది. అందుకే దానికి క్యాప్ అనేది కంపల్సరీగా ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసేసి ఏవైనా ఇబ్బందుల వల్ల పన్ను డెలికేట్గా రావడం, అంటే సివియర్ ఫ్లోరోసిస్ అంటాం మనం. ఫ్లోరోసిస్ కానీ ఎనామిల్ కానీ ప్రాపర్గా ఫామ్ కాలేదు అని అంటే కూడా అట్లాంటి టైంలో కూడా బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. ఇవన్నీ కాకుండా ఇంకొక ఇష్యూ ఏముంటుంది అని అంటే, మనం ఓవర్ బ్రషింగ్ చేస్తాం. ఓవర్ బ్రషింగ్ అంటే ఏంది, మన బ్రష్ ఒకటే యాంగిల్లో పట్టుకొని ఒక రైట్ హ్యాండ్ తోటి లెఫ్ట్ సైడ్ ఒకటే లాగడం అన్నట్టు, అంటే దాని టైం పెట్టుకోకుండా. ఈ ఓవర్ బ్రషింగ్ వల్ల ఏమవుతుందంటే మనకి టీత్కు ఈ యొక్క భాగాలు అనేటివి అరిగిపోతాయి. దాన్ని మనం Cervical abrasion అంటాం. సో మీకు గనక ఇలాంటి సమస్య ఉంటే కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నంబర్కి మీ యొక్క స్మైల్ పిక్చర్ని కానీ కాల్ కానీ చేయండి. మేము as early as possible will get back to you. Thank you. నేను Doctor Charan Kumar from Eledent Dental Hospitals.